నానమ్మ షిప్పలెందుకు తింటున్నావు అన్నాడట.
ఆ
ఏం చేయాలి కొడుక, మీ అవ్వయ్య నాకు షిప్పగతి చేసిర్రు అని ముసలవ్వ దండం పెట్టింది.
ఆ
నానమ్మ రేపు పొద్దుగాల రోజు పోసినట్టు మా మమ్మీ నీకు గంజా పాసిపోయిందా తీసుకొచ్చి షిప్పల వారెత్తుంది. మా మమ్మీ తీసుకొచ్చి షిప్పలు వేయంగానే షిప్పల్లా పట్టి సీసు రోడ్డు మీద ఎత్తి పలుకుద్ది అన్నాడు.
అబ్బా
అయ్యో కొడుకో, ఈ షిప్ప వరిపోతే మీ అవ్వయ్య ఊరుకుంటారా, నా పానం తీస్తారని ముసలి భయపడుతుంది. ఏం కాదు నానమ్మ, షిప్పను వాళ్ళు కొట్టు, సీరియస్ అయితే నేను చూసుకుంటా అన్నాడు పోరడు. అప్పుడు ముసల్లానికి రాముల గుట్ట కొరిగినంత సంబరం అనిపించింది. కుండ వలిగిపోతామనే కానీ మళ్ళక్క కుక్క మరం అయితే దొరుకుద్ది.
అబ్బా
ఈ పోరడు ఏం చేస్తారో చూస్తానని మనసులో పెట్టుకుంది. మబ్బులు అనంగా లేచింది, పనగర్ర వేసుకుంది, ఫ్రెష్ అప్ అయింది, ఆ కిట్ట కురిసేసుకొని కాలు మీద కాలు వేసుకొని కూర్చుంది ముసలిగా. ఇక నిన్న మొన్న తెచ్చినట్టే పాసిపోయిన మెతుకులు పట్టుకుంది, పప్పు పాసిపోయింది పట్టుకుంది. మొన్న వద్దు ఇక్కడ పప్పు, నిన్న వద్దు కాలడి అన్నం పట్టుకుంది.
అయ్యో
ఇక కోడల్ని ముసల్లానికి ఎత్తనాని ముసల్లాని షిప్పలు అయ్యే వంగని ముసల్లి షిప్పలు పట్టింది.
తెట్టేసింది.
ముసల్లాని షిప్ప పదహారు అక్కలైంది పదమక్క.
అబ్బా
ఇక షిప్పు అని పేరు కోడల్ని చిన్నదేనా. ఇక అగ్గి మీద కుక్కిన వాళ్ళ కొబ్బరికాయ చివరి అంట, నీకెత్త బుద్ధి లేదు, నీకెత్త జ్ఞానం లేదు, మంచి మంచి వాళ్ళు చత్తుర్రు, నీకు సావత్త లేదు, నువ్వు ఎట్టెట్ట మనిషివి, ఏ రకమైన మనిషివి, షిప్పను వాళ్ళు కొడితే ముసలి రండా అని కొట్ట కొట్టురు కత్తుంది కోడలు.
ఆ
పోరడు ఆడుకునేటోడు చూసిండు బజార్న, అబ్బో ఈ కథ ఎటో తిరుగుతున్నాడు, గిర్కని వచ్చిండు.
ఆ ఆ
నానమ్మ చూడు, నానమ్మ వాళ్ళ అమ్మని అంటుండట, నానమ్మ చూడంగా ఆ వాళ్ళ అమ్మ చూడంగా నానమ్మని అంటుండట, ఓ ముసలవ్వ, ఓ తెల్లంటికల ముసల్లాన, నీకెత్త బుద్ధి లేదే, గుణక పువ్వాల నేను ఎత్తి నడిచింది కానీ నీకు గుణం అయితే మారలేదు, పత్తి ఊసినట్టు నేను ఎత్తి ఊసింది కానీ నీకు గుణం మారలేదు, నువ్వు షిప్పెట్ట వాళ్ళకి వచ్చావు చెప్పు.
ఆ ఏమంట? ఆ ఆ ఆ
ముసలి బిక్కన బీరిపోయింది.
ఆ
పలుకొట్టమన్న లంజ కొడుకు పలుకొచ్చే లంజ నేను షిప్పు వలిపోయాను, ముసలి బీరిపోతుంది.
ఆ ఆ
ఆ ఓ ముసల్లారా, నీకెత్త బుద్ధి లేదు, నీకెత్త జ్ఞానం లేదు, ఈ షిప్పల ఎంతమంది తినుకుంటా చచ్చిపోయారు, తరతరాలు వస్తుంది షిప్ప. షిప్పనైతే వలిగిపోలే, గంజి వస్తే షిప్ప మాగింది, మంచి షిప్ప, మాగిన షిప్ప.
ఆ
పలుకొడితే ముసల్దానా నాకు ఇంకో షిప్ప కొనుక్కునే గతి తెత్తి అన్నాడట.
ఇంకోటి ఎందుకురా?
ఓ ముసలి ఇంకోటి ఎందుకురా అంటావు, ఇదే షిప్పిట్టను నువ్వు ఉన్నట్టు ఉంటే ముసలి చచ్చిపోయినాక మళ్ళీ తెల్లారి మా మమ్మీకి డాడి కింద పెట్టపోదునా.
ఆ అబ్బా
ఇక కోడల్ని మిట్టా మిట్టా చూస్తుంది, నీ బాంచను కొడుకో షిప్పు వలిపోయిందని ఏమైంది అన్నదా, షిప్పు ముక్కలు తీసుకుపోయి శిశురోడు అవతల వారం వేసి ఎవడాల గుడి ముంగటికేంది మల్లక్క కొత్త టీలిపల్లెం తెచ్చింది.
ఆ ఆ ఆ అబ్బా
ఇక టీలిపల్లెంలో పప్పుసారి వేసి పానవల ముసళ్ళ నడుచుకుంటే నూనె ముత్తకాయలు నూనె ముసలి సట్టిలనంగా మొదలు పెట్టి శివరాత్రి దాకా ముసళ్ళ నడుచుకుంటే ఇక ముసలి నూనె ముంతకాయలు అయింది.
అబ్బా
ముసలి ఇక మనమన్ని బజార్లు ఆడుకుంటే గోటీలు ఆడుకుంటే ముసలి చూసి అంటదాట, నీ బాంచను కొడుక, నువ్వు ఎంత మంచోనివిరా, నువ్వు నా కొడుకు కొడుకు కోల్యాగవురా, నువ్వు నా ఇత్ర పొడేనురా,
ఏమంట? పిల్ల చేస్తాడు ఇక.
నీ గజ్జలెంత మంచిగా ఉన్నాయి కొడుక.
ఏయ్, ఏం గజ్జలు?
గజ్జలే గజ్జలు.
ఆ పోరడు మనవడు పుట్టినాడు, ఒక్క గజ్జ కట్టింది మందారానికి, నీ గజ్జలంతా మంచిగా ఉన్నాయి రా మనవడా అని సంబరపడుతున్నది.